ముందుగా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో జరుగుతున్న పత్రీజీ ధ్యాన మహాయజ్ఞానికి ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దామండి. మరి ఇది అతి తక్కువ టైంలో మరి ఒక ఆలోచన వచ్చి ఇలా యజ్ఞం చేద్దామన్న వెంటనే అది మేనిఫెస్టేషన్ జరిగింది. మరి ఇక్కడ ఆ టీం వర్క్ అన్నది ఎంతో గొప్పగా ఉంది. ట్రస్టీసు మరి ఎంతో అద్భుతంగా మరి ఒక యజ్ఞం ఇక్కడ 3 రోజుల పాటు జరగాలి అంటే అది చిన్న విషయం కాదు. వాళ్ళందరూ చక్కగా ఆ టీం వర్క్ చేయబట్టి ఈరోజు మనం ఇంతమంది ఇక్కడ పార్టిసిపేట్ చేయగలిగాము. మరి ఆ ట్రస్ట్ మెంబర్స్ అందరికీ, దీన్ని ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి గట్టిగా క్లాప్ చేద్దామండి. అలాగే నవనాథ సిద్ధేశ్వర pyramid ధ్యాన మహాశక్తి క్షేత్రం నిన్న చూడటం జరిగింది. అసలు ఎంతో అద్భుతం అది. ఆ ప్రకృతిలో మరి ఆ గుట్ట మీద ఆ pyramid రావటం అన్నది చాలా అద్భుతంగా అనిపించింది అన్నమాట. దగ్గరలో ఉంటే ప్రతి పౌర్ణమికి ఇక్కడ వచ్చి స్పెండ్ చేసేవాళ్ళం కదా అని అనిపించింది. అలాగే అక్కడ టెంపుల్కి వచ్చేవాళ్ళు ఎంతోమంది వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి pyramid అనేది తెలుస్తుంది. అసలు ఈ pyramid ఏంటి, మరి dhyanam ఏంటి అన్నది మనం చెప్పకనే వాళ్ళందరికీ పరిచయం చేసినట్టు అవుతుంది. మరి ఆ pyramid కి ఒక్కసారి గట్టిగా క్లాప్ చేద్దామండి. ఫ్రెండ్స్, మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము అంటే ఏదో వచ్చామా, పెరిగామా, పెద్దవాళ్ళు అయ్యామా, సంపాదించుకున్నామా, ఒక పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నామా, వెళ్ళిపోయామా కాదు. మనం వచ్చింది మనం ఆధ్యాత్మికంగా ఎదగటం కోసం వచ్చాము. అంటే మన చైతన్యాన్ని పెంచుకోవటం కోసం రావటం జరిగింది. అసలు ఆధ్యాత్మికత అంటే మనం ఎదుగుతూ ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఇతరులకు మన వంతు సహకారాన్ని అందించటమే నిజమైన ఆధ్యాత్మికత. అంటే ఫస్ట్ మనం ఎదగాలి, మరి తర్వాత ఇతరులకు అందించాలి. దీన్నే పత్రి గారు చాలా సింపుల్గా ఏం చెప్పారంటే, రెండే విషయాలు ఉన్నాయ్యా, నేర్చుకోవటం, నేర్పించటం అని చెప్పడం జరిగింది. మరి ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్గా dhyanam చేయాలి ప్రతి ఒక్కరూ. ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ధ్యానంలోకి ఒక 6 నెలలులో వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కొద్ది మంది ఉన్నారు కదా, ఓకే. మొదటిగా మనం ప్రతిరోజు మరి మన వయసు ఎంతో అన్ని నిమిషాలని చెప్తారు, కానీ అది స్టార్టింగ్. కానీ రోజు ప్రొద్దుట ఒక గంట, సాయంత్రం ఒక గంట, అలాగా రోజు ఒక 3 గంటల పాటు మనం చక్కగా dhyanam అనేది చేయాలి ప్రతి ఒక్కరం కూడా. మన చైతన్యంతో మనం కూడుకుని ఉంటాం, మనతో మనం కూడుకుని ఉండటం మన జీవితంలో కల్లా అత్యంత అద్భుతమైన విషయం ఏంటంటే మనతో మనం కూడుకుని ఉండటమే. కనుక ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తప్పనిసరిగా dhyanam అనేది చేయాలి. అలాగే స్వాధ్యాయము. మరి మనకి న్యూ ఇయర్ spirituality కి సంబంధించిన ఎన్నో బుక్స్ ఉన్నాయి. పత్రిగారు అందించిన బుక్స్తో పాటు ఎంతోమంది మాస్టర్స్ ఇచ్చిన జ్ఞానం ఉంది సొసైటీలో. ప్రతి ఒక్కరూ విధిగా బుక్స్ చదవాలండి.
బుక్స్ చదవటం ద్వారా ఏంటి అంటే మన బుద్ధి అనేది వికసిస్తుంది. అసలు ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనే విచక్షణ అనేది మనలో మేల్కొంటుంది. మరి చదువు వచ్చిన ప్రతి ఒక్కరూ spirituality కి సంబంధించిన బుక్స్ చదవటానికి కొంత సమయాన్ని కేటాయించుకోవాలి. అలాగే చదవటం రాదు అన్న వాళ్ళకి కూడా పిఎంసిలో గ్రంథాలయంలో చక్కగా బుక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మరి పిఎంసి ద్వారా ఆ జ్ఞానాన్ని అందుకోవచ్చును. అలాగే తర్వాత మనం సజ్జన సాంగత్యం అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంటు. సజ్జన సాంగత్యం వల్ల ఏంటి అంటే ఆ గ్రూప్ కాన్షియస్కి కనెక్ట్ అవ్వటం జరుగుతుంది, గ్రూప్ ఎనర్జీకి కనెక్ట్ అవ్వటం జరుగుతుంది. మరి ఇలా క్లాసెస్ జరిగినప్పుడు అందరూ చక్కగా గ్రూప్ meditation లో ఎంతో అద్భుతంగా meditation అనేది కుదురుతుంది. మరి మనకు ఒక ఇన్స్పిరేషన్ అనేది వస్తుంది. మరి అందరూ అనుభవాలు విన్నప్పుడు చక్కగా మనకు ఒక ఇన్స్పిరేషన్ అనేది వస్తుంది. కనుక సజ్జన సాంగత్యం అనేది కూడా చాలా ఇంపార్టెంటు. తర్వాత ఆచరణ. ఆచరణ ఏంటి అంటే మనం ఏదైతే తెలుసుకున్నామో దాన్ని ఆచరిస్తున్నామా లేదా అని మనల్ని మనం గమనించుకుంటూ ఉండటం. నేను ఒక ఆత్మను అనుకుంటున్నాం, ఆత్మస్థితిలో జీవిస్తున్నానా లేదా, అందరినీ ఆత్మస్వరూపులుగా నేను చూస్తున్నానా లేదా అని ఎప్పటికప్పుడు మనని గమనించకుండా ఉండటం. మన ఆలోచనల పట్ల, మన మాటల పట్ల, మన చేతల పట్ల అలా ప్రతి విషయం ఎరుకతో ఉండటం. dhyanam ఎందుకు, ఈ జ్ఞానం ఎందుకు అంటే మరి రోజులో ఒక 2-3 గంటలు మనం దాన్ని కేటాయించినప్పుడు మిగతా సమయంలో మనం ఎట్లా జీవిస్తున్నాము, మరి దాన్ని ఆచరిస్తున్నామా లేదా, ఆ ఎరుకతో ఉండటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ దీన్ని ఒక నాటకంగా చూస్తున్నానా లేదా ఈ జీవితాన్ని, మరి ప్రతి ఒక్కరిని వాళ్ళు ఎలా ఉంటే అలా నేను యాక్సెప్ట్ చేస్తున్నానా, నా జీవితాన్ని ఉన్నది ఉన్నట్టుగా నేను స్వీకరిస్తున్నానా అని ఆ ప్రతి క్షణం ఎరుకతో ఉండటమే మనం చేయాల్సింది. మరి ఎక్కడ మనం మిస్ అవుతున్నామో తెలుసుకుని దాన్ని సరి చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మన చైతన్యం అనేది విస్తరిస్తుంది. తర్వాత ఐదో విషయం ఏంటి అంటే సేవ. అంటే మనం ఏదైతే తెలుసుకున్నామో దాన్ని ఇతరులకు అందించినప్పుడు మాత్రమే మనం ఎదుగుతాము. అంతేకాని మన పాటికి మనం dhyanam చేసుకుంటూ ఓకే నేను హ్యాపీగా ఉన్నాను చాలు అనుకుంటే కాదు. మనం తెలుసుకుంది ఇతరులకు అందించి తీరాల్సిందే. మరి అప్పుడే మనం ఇంకా ఇంకా అందుకోవటానికి మనకి అర్హత అనేది వస్తుంది. సేవ ద్వారా మనం ఎక్కువగా మన చైతన్యాన్ని పెంచుకుంటామండి. ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, ఎరుకతో ఉండటము ఎంత ఇంపార్టెంటో సేవ చేయటం అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్. మరి పత్రిగారు ఎప్పుడైతే సత్యాన్ని తెలుసుకున్నారో మరి అందరికీ దీన్ని అందించాలి అని. ఎప్పుడైతే మరి dhyanam చేస్తారో అప్పుడే వాళ్ళు అంటే కరెక్ట్గా శాస్త్రీయంగా ఉండగలుగుతారు, శాస్త్రీయంగా జీవించగలుగుతారు, మరి అందరూ ఆనందంగా ఉంటారు అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ధ్యానాన్ని అందిస్తూ వచ్చారు. మరి అలా అందిస్తున్నప్పుడు మొదట్లో కొంతమంది 10 లోపలే ఉండేవాళ్ళు. ఇంతమందికి నేను ఎలా చెప్పగలను అని ఆయన అనుకోలే. ఆయన తెలుసుకున్న సత్యాన్ని ఇతరులకు అందించాల్సిందే అని ఆయన ప్రయత్నం ఆయన చేసుకుంటూ వచ్చారు. మరి ఈరోజు ఇంతమందికి, ఇన్ని లక్షల కోట్ల మందికే dhyanam అనేది అందింది. మరి ఒక్కసారి సార్కి గట్టిగా క్లాప్ చేద్దాం. మరి సార్తో పాటుగా ఎంతోమంది సీనియర్ మాస్టర్స్ ఎంతో అద్భుతంగా ధ్యాన ప్రచారం చేయటం జరిగింది. అప్పుడు ధ్యాన ప్రచారం చాలా కష్టంగా ఉండేదండి. నేను 2004లో వచ్చాను. మరి క్లాసులు పెట్టాలి అంటే పాంప్లెట్స్ ప్రింట్ చేయించి అందరికీ ఇల్లు తిరిగి పాంప్లెట్స్ పంచి చెప్పాల్సి వచ్చేది. పత్రిగారు మా కాలనీకి వస్తున్నారు అన్నా కూడా అన్ని కాలనీస్కి పాంప్లెట్స్ పంచాల్సి వచ్చేది అన్నమాట. అంత కష్టంగా ఉండేది. కానీ ఈరోజు మనకి చక్కగా ఒక మెసేజ్ పెడితే అందరికీ వెళ్ళిపోతుంది, అంత కష్టపడాల్సిన పని కూడా లేదు. అలాగే ఇంతకుముందు జ్ఞానం అందుకోవాలన్నా కూడా ఎంతో దూరం వెళ్ళాల్సి వచ్చేది. ఒక మాస్టరు వస్తున్నారు అంటే ఎన్నో కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆ జ్ఞానాన్ని అందుకునేవాళ్ళం. కానీ ఈరోజు మన ఇంట్లో మనం కూర్చుని ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని మనం అందుకుంటున్నాం. మరి అందుకనే సార్ ఏం చెప్పారంటే, కష్టమంతా పిఎస్ఎస్ఎం పడింది, ఫలం పిఎంసి రూపంలో వచ్చింది అని చెప్పడం జరిగింది పిఎంసిని స్టార్ట్ చేసినప్పుడు. మరి పిఎంసికి ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం. మరి ఆ ఫలంగా వచ్చిన పిఎంసిని మనం ఎంతో అద్భుతంగా కాపాడుకోవాలి. మరి చక్కగా దాని అభివృద్ధి కోసం ప్రతి pyramid మాస్టరు కృషి చేయాలి. ఇక్కడ మనం ఇంతకు ముందులాగా కష్టపడాలి అంటే అవసరం లేదు. మనకి ఏదైతే ఫలంగా వచ్చిందో ఆ ఛానల్ని కాపాడుకుంటే చాలు. ప్రతి ఒక్కరూ తలా ఒక చెయ్యి వేస్తే చాలా అద్భుతంగా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. మరి కనుక ప్రతి pyramid మాస్టరు విధిగా ప్రతి నెల కొంత అమౌంట్ పిఎంసి ట్రస్ట్కి ఇస్తే ఆ ట్రస్ట్ ద్వారా ఛానల్ అన్నది ఎంతో డెవలప్ చేసుకోవచ్చును. మరి ఇక్కడ ఇలా ప్రతి pyramid మాస్టరు అమౌంట్ ఇస్తున్నప్పుడు ఒక 20 మందికి ఒక అంబాసిడర్గా నిలబడితే, లేకపోతే ఒక 25 మెంబర్స్కి ఒకరు అంబాసిడర్గా నిలబడి చక్కగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మీరు ఈసీఎస్ ద్వారా కుదిరితే ఈసీఎస్ ద్వారా వేయండి, లేకపోతే అమౌంట్ వేయండి అని మరి కొంతమంది అంబాసిడర్స్ జాయిన్ అయితే కనుక మరి ఎంతో అద్భుతంగా ఆ ట్రస్ట్ని మనం అభివృద్ధి పరుచుకుంటాం, ఛానల్ని అభివృద్ధి పరచుకోగలుగుతాం. ఇప్పుడు ఇందాక మనం అనుకున్న 21లో ఈ ట్రస్ట్ అనేది స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మరి లాస్ట్ ఇయర్స్ నుంచి కూడా మనం అంబాసిడర్స్ని తీసుకోవటం జరుగుతుంది. ఇక్కడ పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్ అంటే ఏం చేయాలి అంటే, వాళ్ళ ప్లేస్లో అందరికీ PMC గురించి అవేర్నెస్ కల్పించాలి. కొత్త వాళ్ళు ఎంతోమంది వస్తూ ఉంటారు, వాళ్ళకి ఇట్లా ఒక ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, దాన్ని చూడండి, ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటారు అని వాళ్ళకి తెలియచేయాలి. కొత్త వాళ్ళకి PMCని పరిచయం చేయాలి. మరి ఎప్పటి నుంచో PMC చూస్తున్న వాళ్ళకి మరి ఒక ఛానల్ నడవాలి అంటే అది ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. దీనికి ప్రతి నెల మీ వంతుగా మీరు కొంత సహకారాన్ని అందించండి అని చెప్పటమే ఈ అంబాసిడర్స్ చేయాల్సిన పని. మరి ఇలా అందరికీ PMC trust గురించి చెప్తూ ఒక్కొక్క అంబాసిడర్ ఒక 50,000 రూపాయలు మరి కలెక్ట్ చేసి ఇవ్వాలి. దానికి గాను ఈ అంబాసిడర్స్కి మనం ఒక గ్రూప్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాము. ప్రతి వారం ఒక గ్రూప్ meditation ఉంటుంది. మరి అలాగనే వాళ్ళ బర్త్డే విషెస్ PMCలో తెలియచేయటం జరుగుతుంది. అలాగనే BAM meetings అనేది సంవత్సరానికి ఒక 3 మీటింగ్స్ పెట్టుకుంటాం. మరి ఆ మీటింగ్స్ అంతా అంబాసిడర్స్ రావచ్చును. మరి అక్కడ అకామిడేషన్, ఫుడ్ అంతా కూడా ట్రస్టే ప్రొవైడ్ చేస్తుంది. చక్కగా ఒక 3 రోజుల పాటు ఒక ప్లేస్కి వెళ్ళి మరి అక్కడ కూడా మార్నింగ్ మనం గణేష్ గారితో ఎట్లయితే meditation చేసామో మ్యూజిక్ meditation ఉంటుంది. మరి PMC development గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది ఒక రోజంతా. ఒక 2 రోజుల చుట్టుపక్కల ప్లేసెస్ అన్నీ చూసి రావటం జరుగుతుంది. మరి ఇలా లాస్ట్ ఇయర్ మనం కాస్మిక్ వ్యాలీ, షిరిడి, అరుణాచలంలో BAM meetings పెట్టుకున్నాం. ఈ ఇయర్ మధురలో మార్చిలో పెట్టుకోవడం జరిగింది. మరి ఉజ్జయినిలో సెకండ్ మీటింగ్ జూన్లో పెట్టుకోవడం జరిగింది. థర్డ్ మీటింగ్ మనకు సెప్టెంబర్ అక్టోబర్లో థర్డ్ మీటింగ్ ఉంటుంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే పుణ్యం పురుషార్థం అంటారు కదా, అలా వర్క్ అవుతూ ఉంటుంది, మనం చక్కగా ప్లేసెస్ అన్నీ చూసినట్టు అవుతుంది, ఈ గ్రూప్ మెంబర్స్తో కలిసినట్టు కూడా అవుతుంది. కనుక ఇది అందరికీ కూడా ఎంతో అద్భుతమైన అవకాశం. మరి ఎంతోమంది అంబాసిడర్స్గా జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఆ గ్రూప్ ఎనర్జీ కనెక్ట్ అవ్వటం వల్ల. కనుక ఎవరైతే అంబాసిడర్స్గా చేయగలరో వాళ్ళందరూ కూడా అంబాసిడర్స్గా నిలబడండి. మరి అందరికీ కూడా PMCకి సపోర్ట్ అనేది ఎంత అవసరమో అనేది తెలియచేయండి. సపోర్ట్ చేయటం వల్ల వాళ్ళకి ఏం బెనిఫిట్ అనేది చెప్పండి. ఇప్పుడు ఎప్పుడైతే మీరు PMCకి ప్రతి నెల వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా 200, 300, 500 ఇస్తే ప్రతి నెల ఒక 500 రూపాయలు అన్నది ఎవరికి కష్టం కాదు, లేకపోతే ఒక 300 ఎవరికి కష్టం కాదు. ఇవ్వటం వల్ల మరి వీళ్ళు ఎంతో జ్ఞానం అందుకుంటున్నారు PMC ద్వారా, అలాగే ఎంతోమందికి జ్ఞానాన్ని అందించిన వాళ్ళు అవుతారు. PMC ద్వారా జరిగే ధ్యాన ప్రచారంలో మీరు కూడా భాగస్వాములు అయినట్టే. ఈజీగా ధ్యాన ప్రచారం చేయటానికి ఇది ఒక మార్గము అని అందరికీ తెలియచేయటమే ఈ అంబాసిడర్స్ చేయాల్సిన పని. మరి చక్కగా వాళ్ళని ఒక సత్కర్మలో విశ్వ కళ్యాణ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసినట్టు అవుతుంది. అలాగే ఈ అంబాసిడర్గా నిలబడి చేయటం వల్ల మరి వీళ్ళు పిఎంసికి ప్రతినిధులు, పిఎంసికి pyramid మాస్టర్స్కి మధ్యలో ఒక మీడియేటర్స్ లాగా, ఒక ప్రతినిధులుగా. అంటే ఇప్పుడు మేము హైదరాబాద్లో ఉన్నాము, సార్ మమ్మల్ని ట్రస్టీస్గా ఉండమన్నారు, ఓకే చెప్పాము. రోజు ఆఫీస్కి వెళ్ళి మేము పిఎంసికి వర్క్ చేస్తున్నాం ట్రస్ట్కి. కానీ మీరు వేరే ప్లేస్లో ఉన్నారు, మీకు కూడా ఉంటుంది అయ్యో పిఎంసికి నేను కూడా వర్క్ చేస్తే బాగుండే అని. మరి వాళ్ళందరికీ ఇది ఒక అవకాశం, మీరు మీ ప్లేస్లో ఉండి పిఎంసికి వర్క్ చేసే ఒక అద్భుతమైన ఒక అవకాశము. మన చైతన్యాన్ని డెవలప్ చేసుకోవడానికి పిఎంసి అన్నది హయ్యెస్ట్ ఎనర్జీ. మరి మన చైతన్యం పెంచుకోవటానికి ఇది మనకి ఒక అవకాశం. ఒక 30-40 ఏళ్ళు పత్రీజీ pyramid మాస్టర్స్ మరి వాళ్ళ యొక్క కష్టంతో ఈ మూమెంట్ ఇంతవరకు వచ్చింది. మరి జస్ట్ ఇప్పుడు మనం కొంత పిఎంసికి సపోర్ట్ చేస్తే మరి ఈ మూమెంట్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. పిఎంసి ద్వారా ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్ అన్నది ఎంతో ఈజీగా సాధ్యమవుతుంది. కనుక ప్రజెంట్ మనం చేయాల్సిన పని ఏంటంటే పిఎంసికి సపోర్ట్ చేయటమే. ఎంతగా అంటే తన్ మన్ ధన్ ఎవరు ఎంత చేయగలిగితే అంత ఈ ఆధ్యాత్మిక సేవ అనేది చేయాలండి. అన్ని సేవల్లోకి ఉత్తమమైంది ఏంటి అంటే ఆత్మజ్ఞానాన్ని ఇతరులకు అందించే సేవనే ఉత్తమమైన సేవ. కనుక మనం శ్రమపరంగా ఎంత చేయగలము, అలాగే ఆర్థికంగా మనం ఎంత ఇవ్వగలము, అలాగే మన ఐడియాస్ ఇవన్నీ కూడా మనం షేర్ చేయాలి. ఇప్పుడు ఒక 10% అంటే మినిమం, అది మ్యాక్సిమం వాళ్ళ ఇష్టం, ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వచ్చును. మన ఆదాయంలో ఒక 10% పక్కన పెడితే మరి ఇక్కడ మన ప్రాంతం యొక్క అభివృద్ధి కూడా మన యొక్క బాధ్యతే. ఇప్పుడు నవనాథ pyramid ఉంది, అది ఇంకా డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న మాస్టర్స్గా మీదే. మరి దానికి ఒక 4% పక్కన పెట్టి ఒక 3% పిఎంసికి, మరి ఒక 2% ధ్యాన యజ్ఞానికి, అలాగా మనం అలాగే పత్రీజీ శక్తి స్థల్కి, ఇట్లా మెయిన్ ప్రోగ్రామ్స్లో కూడా మన వంతు భాగస్వామ్యానికి మనం సపోర్ట్ చేయాలి. కనుక ఫ్రెండ్స్, మరి మనం ఎదగటానికి ఇక్కడ మనకు ఎంతో అవకాశాలు ఉన్నాయి. సార్ స్టార్టింగ్లో ప్రతి ప్లేస్లో జిల్లాకి ఒక pyramid స్పిరిచువల్ సొసైటీని స్థాపించుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇక్కడ Nizamabad pyramid spiritual society, Kurnool pyramid spiritual society, Uravakonda, అలా అంటే అక్కడ ఏంటి అంటే అప్పుడు dhyanam తెలియదు ఎవరికి. ఆ టైంలో మరి ఆ జిల్లాలో ఉన్న అందరికీ ధ్యానాన్ని శాకాహారాన్ని అందించాలి అంటే మరి ఆ సొసైటీని స్థాపించితే దానివల్ల అందరికీ తెలుస్తుంది అన్న ఉద్దేశంతో సొసైటీ స్థాపించుకుంటూ వచ్చారు. మరి దీనివల్ల ఎంతోమందికి ఆ dhyanam అనేది అందింది. మరి వాళ్ళు వాళ్ళ జిల్లాలో వాళ్ళు సహకారాన్ని అందిస్తూ, మరి ఈ పిఎంసికి కూడా సహకారాన్ని అందించినప్పుడు, ఈ పెద్ద ప్రోగ్రామ్స్ కూడా సహకారాన్ని అందించినప్పుడు వాళ్ళ చైతన్యాన్ని వాళ్ళు ఎంతో విస్తరించుకోవచ్చును. అంటే ఇది నాది, ఇప్పుడు సారు కేవలం ఒక జిల్లానో ఒక రాష్ట్రమో ఇది నాది అనుకోలే. ఆయన ఏమన్నారు? ధ్యాన జగత్ కదా. అలాగే మనం కూడా మన ప్రాంతం అభివృద్ధి పరుచుకుంటూ మరి ఈ కార్యక్రమాలకు కూడా మనం సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ధ్యాన జగత్ దాంట్లో ఇప్పుడు పిఎంసి ద్వారానే ధ్యాన జగత్ అనేది అవుతుంది. మరి దానికి మన వంతు సహకారాన్ని కూడా మనం అందించాలి. మనం అనుకుంటే ఏదైనా చేయగలం. ఫస్ట్ అనుకోవాలి, ఇది నాకు సాధ్యము, నాకు ఒక అవకాశం, ఇది నేను ఎదగటానికి నాకు ఒక అవకాశం అని చక్కగా మీరు ఎంత చేయగలిగితే అంత మనస్ఫూర్తిగా ఈ ఛానల్ ఎంతో అభివృద్ధి చెందాలి, దీని ద్వారా మరి dhyanam అందరికీ అందాలి. పత్రీజీ సంకల్పం ఏదైతే ఉందో అది ప్రతి pyramid మాస్టర్ యొక్క సంకల్పం, అది మరి అది నెరవేరాలి అని ఒక మంచి మనసుతో మీరు 100 రూపాయలు ఇచ్చినా కూడా ఆ ఎనర్జీ ఎంతో వాల్యుబుల్ అక్కడ. కనుక ఫ్రెండ్స్ అందరం కలిసి మరి ఛానల్ని మనం అభివృద్ధి పరుచుకుందాం. అలాగే మన ప్రాంతంలో మన పిరమిడ్స్కి మన సపోర్ట్ అందిద్దాం. మరి ఈ మాస్టర్స్ అందరూ ఆదర్శం మనకి. మరి వీళ్ళందరూ ఈ టీం వర్క్ చేయబట్టే మన వరకు ఆ dhyanam అందింది. ఇప్పుడు మనం ఏం చేయాలో అది చేయాలి. మనం చేసినప్పుడు మన ఎదుగుదల అనేది ఉంటుంది. మరి నాకు మేము జూన్ 2 ఇక్కడికి వచ్చాము, చింతలూరు అనే ఊరికి రావటం జరిగింది. మరి ఆ ఎండలో 2 గంటలు శాకాహార ర్యాలీ నిర్వహించారు ఇక్కడ మాస్టర్సు. అంటే వాళ్ళ అసలు ఆ డెడికేషన్కి చాలా హ్యాపీ అనిపించింది. అంటే పత్రిగారు పుట్టిన ఊర్లో ప్రతి ఒక్కరికి dhyanam అందాలి, మరి ప్రతి పత్రిగారి గురించి తెలియాలి అన్న ఉద్దేశంతో ఇంటింటా ధ్యానాలు, సప్తాహాలు, శాకాహార ర్యాలీలు ఇలా చేస్తున్నారు ఇక్కడ మాస్టర్స్ అందరూ. మరి అంటే గ్రౌండ్ వర్క్ అనేది ఎంతో అద్భుతంగా జరుగుతుంది ఇక్కడ. మరి ఇది మిగతా జిల్లాలందరికీ ఆదర్శం కావాలి. ఓకే, thank you అండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇక్కడ మాస్టర్స్ అందరికీ, మరి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. ఎవరైనా అంబాసిడర్గా ఉండాలి అనుకున్న వాళ్ళు మరి అక్కడ స్టాల్ ఉంది, అక్కడికి వచ్చి దీని గురించి మీరు ఇంకా తెలుసుకోవచ్చును. అలాగే ఈసీఎస్ గురించి ఇందాక వీడియో చూశారు, మరి ఎవరన్నా ఈసీఎస్కి సపోర్ట్ చేయాలన్నా కూడా మీరు అక్కడికి వచ్చి తెలుసుకోవచ్చును. మనకి అంబాసిడర్స్గా ఇక్కడ కొంతమంది నిలబడ్డారండి, ఒకళ్ళిద్దరితో మాట్లాడిద్దాం. జ్యోతి రెడ్డి గారు, దయానంద్ గారు, మరి శారద గారు, ఒక్కొక్క 2 నిమిషాలు వాళ్ళ ఎక్స్పీరియన్స్ మాట్లాడితే బాగుంటుంది.
बुद्धं शरणं गच्छामि। बुद्धं शरणं गच्छामि।